అనుకోకుండా కనకదుర్గమ్మ వారి దర్శనానికైతే బయలుదేరామండి. జగ్గయ్యపేట నుండి విజయవాడ వెళ్ళామా, అక్కడికి పెద్ద బోయిరాల నుండి పాపమ్మ ఇంకా వాళ్ళ ఆడబిడ్డ ఇద్దరు కూడా వచ్చారు. అందరం బస్ స్టాండ్లో అయితే కలిసాము. అక్కడ నుంచి సిటీ బస్ స్టాండ్కి వెళ్ళి దుర్గ కనకదుర్గమ్మ అమ్మవారి గట్టు మీదకి వెళ్ళి బస్సును అయితే ఎక్కి అందరం అయితే వచ్చేస్తున్నాము. ప్రకాశం బ్యారేజీ గేట్లన్నీ ఎత్తినారండి. వాటర్ అంతా అయితే కిందకి వెళ్ళిపోతుంది. పైనుండి చూస్తుంటే భలే ఉందండి అసలు వ్యూ. ఇక్కడ నుంచి దూరం నుంచి కనిపిస్తున్న విజయ ద్వీపం, భవానీ ద్వీపం. అక్కడికి వెళ్ళి ఎప్పుడు వెళతామా అనిపిస్తుంది అది చూస్తుంటే. నేనైతే ఈరోజు ఫ్రీ బస్ ఎక్కండి జగ్గయ్యపేట నుండి విజయవాడకి. మళ్ళీ దుర్గమ్మ కొండ మీదకి వచ్చే బస్సు కూడా ఇప్పుడే ఫస్ట్ టైం ఎక్కడమండి. నేను ఎప్పుడు కింద నుండి లిఫ్ట్ ఎక్కి వెళ్ళాను మా సాయి పెళ్ళైన తర్వాత ఒకసారి, ఇంకంతే. ఇప్పుడు వచ్చాను దర్శనానికి. ఇలా పైనుండి చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం, ఇంత క్లియర్గా ఎప్పుడు చూడలేదు. ఈ వాటర్ చూస్తుంటే భలే స్విమ్మింగ్ చేయాలనిపిస్తుంది. ఈ దరి నుండి అవతలకి స్విమ్మింగ్ చేయాలి ఎప్పటికైనా, అది నా డ్రీమ్ అనమాట. అంటే పోటీల్లో పాల్గొంటాము. ఈ ఇయర్ జరిగే పోటీల్లో మిస్ అయ్యా అనమాట. నెక్స్ట్ ఇయర్ తప్పకుండా ట్రై చేస్తాను. కొండ మీద అయితే చాలా అంటే చాలా సదుపాయాలు ఉన్నాయండి. ఫోన్స్ ఇక్కడే పెట్టాలి, లోపలికి తీసుకువెళ్ళకూడదు. చెప్పులకైతే స్టాండ్లు ఉన్నాయి ఫ్రీగా. ఇంకా వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి. అసలు నేను బస్సు ఎక్కేదాకా కనకదుర్గమ్మ వారి దర్శనానికి వస్తామని అనుకోలేదండి. అప్పుడు చెప్పింది మా చెల్లి, నేను మామూలుగా షాపింగ్కి వెళ్దామంటే వచ్చాను, అనుకోకుండా ఈరోజు దర్శనానికి వచ్చానా. ఇదంతా చూస్తుంటే నాకైతే చాలా సంతోషం వేసింది. ఏదైనా అమ్మవారి దయ ఉండాలి కదా అనుకున్నా. ఒంటి గంట దాటిన తర్వాత కదా భోజనం టైం అయ్యేసరికి అమ్మవారి దర్శనం అయితే ఎంత ఫ్రీగా అయ్యిందో అండి. అందుకని అంత సంతోషంగా ఉంది. బయటకైతే వచ్చేసాము. చూడండి బయట నుండి ఎలా వీడియో అయితే తీసాను, మీరు చూడాలని. ఇక్కడ నుండి కిందకి వెళ్ళి దుర్గా మల్లేశ్వర స్వామివారిని కూడా దర్శించుకున్నామండి. అసలే ఈరోజు సోమవారం శివ దర్శనం, ఇంకేముంది, ఇంకా ఆనందం అనమాట. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి కాసేపు కూర్చున్నాము. మళ్ళీ ఇప్పుడు ఏం చేద్దాము అనుకున్నాము, భోజనానికి వెళ్దాం అన్నప్రసాదానికి అనుకున్నామండి. ఆ క్యూలో కూడా అంతకుముందు గంట నుండి ఉన్నారండి. మేము వెళ్ళేసరికి ఆ క్యూ అయితే కదిలిందండి. మెట్లు దిగి వెళ్ళామా, మళ్ళీ భోజనం చేసి ఐదు స్టేర్లు మెట్లు ఎక్కి అయితే వచ్చామండి. కాకపోతే మెట్లు చిన్న చిన్నగా ఎత్తు తక్కువలో ఉన్నాయి, అందుకని ఈజీగా అయితే ఎక్కగలిగాము. వచ్చి వెంటనే కింద బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ రిటర్న్ బస్సు అయితే ఎక్కామండి. ఆ బస్సులో వాళ్ళైతే భజన చేస్తున్నారండి, జై దుర్గా అంటూ, జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా అంటూ భక్తి పారవేశంలో మునిగిపోయాము. కొండ మీద నుండి కిందకు వచ్చిన తర్వాత మేము ఇక్కడే కిందే బస్ దిగామండి. ఎందుకంటే మేము షాపింగ్కి వెళ్ళాలి, వన్ టౌన్కే వెళ్తాము. మా హేమంతి దుర్గాలేమో డ్రెస్సులు తీసుకున్నారు, మెటీరియల్స్. నేను పాపమ్మేమో కాటన్ శారీస్ అయితే తీసుకున్నామండి. నేనైతే రెండు చీరలు తీసుకుని అందులో ఒకటి బ్రాండెడ్ది వచ్చింది, అది ఆఫర్లో వచ్చింది నాకు, అంటే మిస్డ్ ప్రింట్లో వచ్చిందనమాట, అందుకని ఆఫ్ రేట్కే వచ్చిందనమాట. ఎలా ఉందండి నా చీర? నాకైతే చాలా చాలా నచ్చాయండి ఈ చీరలు. ఇవి బయట అయితే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఉంటాయండి, బ్రాండెడ్ అనమాట. అందుకనే నాకు ఆఫ్ రేట్కే వచ్చిందనమాట. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.